ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆగస్టు రెండో తారీఖున అంటే వచ్చే రెండో తారీఖు నుంచి sravanamasam స్టార్ట్ అవుతుంది. మరి ఈ శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతం ఎలా చేయాలి, అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మంగళ గౌరీ వ్రతం వల్ల లాభం ఏంటి? శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలు చేసే వ్రతమే మంగళ గౌరీ వ్రతం అని అంటారు. దీన్ని శ్రావణ మంగళవార వ్రతం అని, మంగళ గౌరీ నోము అని వివిధ రకాలుగా పిలుస్తుంటారు. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. వివాహమైన తర్వాత వచ్చే శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాలి. ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్వాపన చేయాలి. దీంతో వారు నిండు సుమంగళిగా ఉండడమే కాకుండా వారి కుటుంబంలో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి మంగళగౌరి వ్రతాన్ని ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం తప్పకుండా చేయండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.